यानी कि हम लोग ये मतलब हमारा रजिस्ट्रेशन हो रहा था कि ये मुख्य में ये जो है ये पुलिस उन्होंने फैसला लिया है कि अब हम लोग बोलते हैं इधर आता करते हैं हम लोग ये करते हैं और एक बात जो सुन रहे हैं तीन पॉइंट पर तो मुद्दे ऑब्जर्वेशन है సూర్యాపేట జిల్లా పట్టణ కేంద్రంలో గత ఇరవై ఒక్క తేదీ అర్ధరాత్రి జరిగినటువంటి శ్రీ సాయి సంతోషి జ్యువెలరీ షాప్ లెఫ్ట్కి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ సూర్యాపేట జిల్లా యంత్రాంగం అంతా దాన్ని చాలా ఛాలెంజింగ్గా తీసుకోవడం జరిగింది ఇందులోనే భాగంగా మనం ప్రతిరోజు ఈ మొబైల్ డివైస్ స్కానర్స్ తోటి ఫింగర్ ప్రింట్ స్కానర్స్ తోటి విస్తృతమైనటువంటి తనిఖీలు నిర్వహిస్తున్నాం ఆ క్రమంలో ఈరోజు మార్నింగ్ మనకు ఉదయం ఐదు గంటల సమయంలో మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ తోటి మనం ఈ తనిఖీలు నిర్వహిస్తుండగా సూర్యఫైల పట్టణంలో ఉన్నటువంటి హైటెక్ బస్ స్టాండ్ సమీపంలో ఒక మహిళ అనుమానాస్పద రీతిలో మనకు కనిపిస్తే మనం ఆమెను చెక్ చేస్తే ఆమె సంబంధించినటువంటి మనకు ఈ సాయి సంతోషి జ్యువెలరీ షాప్ సంబంధించినటువంటి తెప్పుడు ముగ్గురు కాబడిన కొన్ని ఆభరణాలు మనకు లభ్యమైనవి ఆమెని మనం విచారణ చేయగా ఆమె తన యొక్క వివరాలను మేకల యశోద ఈమె భర్త శ్రీను ఈమె ముప్పై సంవత్సరాల వయసు ఉంటుంది నాయుడుపేట ఆఫ్ ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి మహిళగా మనకు వివరాలు వెల్లడించడం జరిగింది ఈమె మనము ఏదైతే సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఇరవై ఒకటి అర్ధరాత్రి జరిగినటువంటి ఈ యొక్క జ్యువెలరీ షాప్ టెఫ్ట్ కేసులో ప్రధానమైనటువంటి అనుచరులకి ఈమె ఆశ్రయం ఇస్తూ అందులో ప్రధానమైనటువంటి నేరస్తులు ఎవరైతే ఉన్నారో మనం టెక్నికల్గా గుర్తించినాం ఆ టెక్నికల్గా గుర్తించినటువంటి వ్యక్తికి ఈమెకు సంబంధం కలిగి ఈమె ఈ నేరానికి సంబంధించినటువంటి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కానీ అదేవిధంగా ఇక్కడికి రావడానికి ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ సెంటర్ పెడుతున్నామని చెప్పి ఒక రూమ్ రెంట్ తీసుకోవడానికి దానికి సంబంధించినటువంటి డబ్బులను సమకూర్చుకోవడానికి ఈ యొక్క జ్యువెలరీ షాప్ని దొంగతనం చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్లానింగ్ దానికి సంబంధించినటువంటి ఏ విధంగా చేయాలనేటువంటి ఒక ప్రణాళికని ఈ మనకు ఏ వన్ నేరస్తుడు ఎవరైతే ఉన్నారో ప్రకాష్ అనిల్ కుమార్ అని మనము ఇప్పుడు ప్రాథమికంగా మనకు వచ్చినటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా మనం గుర్తించడం జరిగింది ఇతనే కాకుండా ఇతనుతో పాటుగా అమర్భట్ అని ఒక ఇతను కూడా నేపాలీ దేశానికి చెందినటువంటి గూర్కా పనిచేస్తూ ఖమ్మంలో వివిధ కాలనీలలో తిరుగుతూ మెయిన్గా గూర్కా పని గూర్ఖాల ముసుగులో వీళ్ళు వివిధ కాలనీలలో విలువైనటువంటి ఏవైతే షాపులు జ్యువెలరీ షాపులు ఉన్నాయి బ్యాంకులు ఉన్నాయి ఇండ్లు ఉన్నాయి వీటిని టార్గెట్ చేసుకుంటూ వీళ్ళు దొంగతనాలు చేయడమే అలవాటుగా ఏర్పాటు చేసుకున్నారు సో ఈ అమరపట్ అనేవాడు గత కొంతకాలంగా ఖమ్మం పట్టణంలో ఉంటూ ఈ యొక్క గుర్కా పని చేసుకుంటూ గుర్కా ముగ్గులో ఈ నేరస్తులకు ఆశ్రయం కలిగిస్తూ కల్పిస్తూ నేరస్తులు చేసేటువంటి దొంగతనాల్లో ప్లానింగ్లో రెక్కీలో ఉంటూ వాళ్ళు ఇచ్చేటువంటి సొమ్ముకు ఆశపడుతూ ఇతను కూడా ఈ నేరంలో ఉన్నట్టు మనకు ప్రాథమికంగా తెలిసింది ఈ మేకల యశోద ఖమ్మంలోనే ఉంటూ అదేవిధంగా అమర్భట్ అనే వాళ్ళు ఖమ్మంలో ఉంటూ వీళ్ళు ఏదైతే ప్రధానమైనటువంటి నేరస్తుడు ప్రకాష్ అనిల్ కుమార్కి ఆశ్రయం ఇచ్చి అక్కడ గూర్ఖా పని చేస్తున్నట్లు ఒక వృత్తి చేస్తున్నట్టు మనకు నమ్మకబలికి సో ఖమ్మం పట్టణంలో ఖమ్మం ఏరియాలో గతంలో ఇతను నేరాలు చేసిండు ఈజీగా దొరికిపోతాడు కాబట్టి మనం కొంచెం ఖమ్మంకు దూరంగా మనం నేరాలు చేస్తే మనం ఎట్టి పరిస్థితుల్లోనూ దొరకము అనేటువంటి అంచనాతోటి సూర్యపేట పట్టణంని వీళ్ళు దొంగతనానికి కేంద్రంగా ఎంచుకోవడం జరిగింది సో ఈ యొక్క ప్రకాష్ అనిల్ కుమార్ అతనికి తెలిసినటువంటి ఇంకొక కడక్సింగ్ అనేటువంటి వ్యక్తి ఇతను కూడా నేపాల్ జాతీయుడు సో ఇతన్ని కూడా పిలిపించుకోవడం వీళ్ళతో పాటుగా ఇంకొక ముగ్గురు జార్ఖండ్ బీహార్ ఉత్తరప్రదేశ్ ఇంకా మనకు పూర్తిస్థాయి వివరాలు రాలేదు వీళ్ళను కూడా ఈ దొంగతనానికి తెప్పించుకోవడం ఈ రూమ్లో గత కొంతకాలంగా మకాం వేసి వివిధ రూపాల్లో ప్రణాళికలు రెక్కీలు వేసుకుంటూ సో ఎలాంటి టెక్నికల్ ఎవిడెన్స్ దొరకకుండా మనం వీటి నుంచి ఏ విధంగా బయటపడాలి చాలా చాకిచక్యంగా వాళ్ళు ఏదో ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెడతామని లేదా దాబా పెడతామని లేదా గూర్కా పని చేస్తామని వివిధ రూపాల్లో ఇక్కడ అందరికీ నమ్మబల్కు ఎక్కడా కూడా టెక్నికల్ ఎవిడెన్స్ మనకు రానివ్వకుండా వీళ్ళందరూ కూడా దొంగతనాన్ని చేయడానికి ఎంచుకున్నారు ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి యశోద అమర్ భట్ మనం లో ఉంటే మనం ఎక్కడైతే సిసిటీవీలో పడతామో మనం ఈజీగా ఐడెంటిఫై అవుతాము మీ ఈ యొక్క ప్రకాష్ అనిల్ కుమార్ని మిగతా నలుగురిని ఐదుగురు ఒక మూటగా పంపించి వీళ్ళని వెనకాల ఉండి ప్లానింగ్ ఇచ్చినటువంటి వ్యక్తులుగా మనం నిర్ధారణకు రావడం జరిగింది ఈరోజు మనం పోలీస్ లో ఈ మహిళల్ని తీసుకోవడం ఈ మహిళ ఈ యొక్క నేరస్తులు పారిపోవడానికి కూడా ఈమె ఎంకరేజ్ చేసింది పారిపోవడానికి కూడా సహాయం చేసింది ఈ నేరస్తులందరూ అఫెన్స్ అయిన తర్వాత మెయిన్గా ప్రకాష్ అనిల్ కుమార్ అఫెన్స్ అయిన తర్వాత ఈ మధ్య ఖర్చుల కోసం కొంత నగదులు కొంత బంగారాన్ని ఈమెకి ఇచ్చి ఈమె వాటాగా ఇచ్చి మిగతాది మనం ఇక్కడ డిస్పోజ్ చేస్తే దొరికిపోతాం నేపాల్కో లేదా బీహార్కో జార్ఖండ్కో పోయిన తర్వాత డిస్పోజ్ చేసుకోవాలని వాళ్ళు పక్కా ప్రణాళికతోటి ముందుకెళ్లడం జరిగింది ఇక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఈ యొక్క అనే ఆఫెండర్స్కి ఈ యశోద అనేట ఆమె టైం టు టైం అప్డేట్ చేయడం సో నేరస్తులను ఈ యొక్క మూమెంట్ని ట్రాకింగ్ చేస్తూ పోలీసులు ఏ విధంగా వస్తున్నారు అనేటువంటిది అతనికి చేరవేస్తూ వాళ్ళు పారిపోవడానికి ఈమె సహాయ సహకారాలు అందించింది అంటే ఈరోజు మనం పట్టుకున్నటువంటి నేరస్తురాలు ఈమె నేరస్తులకు సహాయ సహకారాలు అందించడమే కాకుండా పారిపోవడానికి సహకరించడమే కాకుండా నేరంలో పలుమార్లు రెక్కీలు వేస్తూ పలుమార్లు ప్రణాళికలకు ఆమె సహాయ సహకారాలు అందిస్తూ అదేవిధంగా ఆమె నేరస్తులకి ఆర్థికంగా సహాయం చేస్తూ వాళ్ళతో సత్సంబంధాలు పెంచుకుంటూ అదేవిధంగా దీని ద్వారా నేరం తర్వాత వాళ్ళు దొంగతనం చేసిన సొత్తులో కొంత వాటాగా తీసుకొని ఉన్నటువంటి నేరస్తులుగా ఉన్నారు సో ఆమెని మనం వివిధ సెక్షన్ల కింద బుక్ చేయడం జరిగింది ఆమె స్టేట్మెంట్ ఆధారంగా మనకు ఇందులో ప్రధానంగా మనకు ఐదుగురు నేరస్తులు లో అఫెన్స్లో డైరెక్ట్గా పార్టిసిపేట్ అయినట్టు అదేవిధంగా అమర్భట్ అనేటువంటి వ్యక్తి కూడా అతను కూడా మనం ఇప్పుడు ఇంకా అతని కోసం అన్వేషణ సాగిస్తున్నాం సో అతను కూడా అఫెన్సులో ప్రత్యక్షంగా పాల్గొనకపోయినా పరోక్షంగా రెక్కీలో ప్రణాళికలో ఆర్థిక సహాయంలో అండ్ నేరస్తులు తప్పించకపోవడంలో అండ్ నేరస్తులు దొంగతనం చేసిన సొత్తులో వాటా కూడా అతను తీసుకున్నట్టు మనకు ప్రాథమికంగా విచారణలో తేలుతుంది సో అతన్ని పట్టుకోవడానికి ప్రత్యేకంగా టీములు పెట్టినాం అదేవిధంగా ప్రధానంగా ఈ ఐదుగురు నేరస్తులు పట్టుకోవడానికి మనం ఆల్రెడీ మన టీంలు ఉత్తరప్రదేశ్ బీహార్ జార్ఖండ్ రాష్ట్రాల్లో పొంచి ఉన్నాయి సో మనం దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నాం ఈ విధంగా నేరస్తులు మనం ఇక్కడ గూకా పని చేస్తున్నాము ఫాస్ట్ ఫుడ్ పని చేస్తాము దాబాలు పని చేస్తాము ఈ పని చేస్తున్నాం అనేటువంటి ఒక కామాప్లేస్ పెట్టుకొని ఈ దొంగతనాలు విలువైనటువంటి ఆర్థిక ఎస్టాబ్లిష్మెంట్స్ ఫైనాన్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ని జ్యువెలరీ షాప్స్ని బ్యాంకులని ఇలాంటి వాటిని టార్గెట్ చేసుకుంటూ వీళ్ళు దొంగతనాలు చేయడమే నేరంగా ఉన్నారు ఇందులో ఏ వన్ ప్రకాష్ అనిల్ కుమార్ గతంలో కారాపల్లి పోలీస్ స్టేషన్లో అదేవిధంగా వైరా పోలీస్ స్టేషన్లో బ్యాంకులకు సిమిలర్గా ఏదైతే గ్యాస్ కట్టర్స్ తోటి గ్యాస్ సిలిండర్స్ తోటి గోడకు రంధ్రాలు పెట్టి బ్యాంకునే కన్నం వేసే బ్యాంకునే దోచుకోవడానికి ప్రయత్నం చేసినారు అందులో కూడా వీళ్ళు నేరస్తులుగా ఉన్నారు ఆల్రెడీ అందులో అరెస్ట్ కాబడి ఉన్నారు వాళ్ళు తదుపరి న్యాయ విచారణకు అందుబాటులో లేరు మనం దీన్ని ఛాలెంజింగ్గా తీసుకున్నాం ఒక ప్రత్యేకంగా ఒక ఐదు టీంలను పెట్టి మన అనుక్షణం ఈ నేరస్తులని పట్టుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి సాయి సందర్శ మాత జ్యువెలరీ